హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా బాగానే ఉండి. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట ఐదున్నర మధ్యలో అవుతుంది. ఇంకా పిల్లలు వచ్చారన్నమాట స్కూల్ నుండి. ఇంకా మమ్మీ మమ్మీ రాజీ మమ్మీ ఈరోజు ఏమన్నా వేడి వేడి స్నాక్స్ చేయమని చెప్పేసి సాహస్ బాబు సుహాసిని అలానే మా వదిన పిల్లలు అందరూ అడుగుతూ ఉన్నారు. సరేనా అని పొద్దుగూకులు ఇంకా చికెన్లు మటన్లు ఆ బిర్యానీలు ఇంకా వేడి వేడి అన్నీ అయ్యా నాకు పొద్దుగూకులు మీకు ఏమైనా సిగ్గు శరం లేదా అని అడగవచ్చు. ఎందుకంటే సిగ్గు శరం, ఎందుకంటే వాతావరణం క్లైమేట్ అలాంటిది మాట. వాతావరణం అంత చల్లగా ఉంది కాబట్టి మనం చూసే జనాలు కూడా ఇంకా పీపుల్స్ కూడా ఏమని ఎదుగుతారు, వేడి వేడి చికెన్ పకోడీ ఈ రోజు చేసామనంటే ఆహా ఈరోజు వేడి వేడి చికెన్ పకోడీ ఈ వాతావరణం సలసలగా ఎలా చేశారు ఎలా తింటున్నారు అని చెప్పేసి మీరు క్లిక్ చేస్తారని చెప్పేసి ఇంకా వీడియోస్ తీయడం తప్ప, లేకపోతే ఇలాంటి సమయంలో ఈ వర్షంలో చల్లని చల్లని ఐస్ చేసుకుని తింటే ఎలా ఉంటుందని చెప్తే ఏం బాగుంటుంది, అంతే కదా రాజీ?
అంతేగా మరి.
అందుకని చెప్పేసి అయితే ఈరోజు ఇంకా మా వదిన అలానే మా భార్య రాజకుమారి ఇద్దరు కలిసి అయితే ఏమేం చేయబోతున్నారో వాళ్ళని అడిగి కనుక్కుందాము. మన రోజునైతే నేను చాలా కష్టపడి నత్తల కూర ఎలా చేశానని చెప్పేసి ఇన్నాళ్ళు పెట్టి రాజకుమారి వీడియో చూ చూశారు, కానీ నా వీడియో ఒక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నానండి, ప్లీజ్ చూడండి, చూసి నా కష్టాన్ని గుర్తించండి. ఇంకా నత్తలు ఎలా శుభ్రం చేశానో, నత్తల కూర ఎలా చేశానో ప్రతిదీ ఇంకా మన ఛానల్లో స్మార్ట్ నాని రాజ్య వ్లాగ్స్లో ఉంది. చూసి ఆదరించి నానికి సపోర్ట్ చేస్తారని మనసారి కోరుకుంటున్నాను. ఇంకా త్వరగా అయితే మరి వేడి వేడి రెసిపీస్ అయితే చూసేద్దాం. మరి వదినా ఈరోజు స్పెషల్ ఏంది?
వంకాయ బజ్జీ, మిరపకాయ బజ్జీ.
మళ్ళీ చెప్పు.
వంకాయ బజ్జీ అను మిరపకాయ బజ్జీ, పకోడీలు.
మిర్చి బజ్జీ పకోడీలా అంటే ఉల్లిపాయ పకోడీ.
ఉల్లిపాయ పచ్చిమిర్చి పకోడీ.
ఏంది ఇవన్నీ ఇది మీ ఎదురు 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 కూర్చొని తింటారేంది?
పకోడీకి ఇది
ఎందుకని నేను మొక్కలు చేసుకున్నారు మరి?
పకోడీకి కొత్తగా చేస్తున్నా.
మిర్చి పకోడీ ఇది కూడా ఉల్లిపాయ పకోడీ లాగా.
అవును,
ఓకే అండి, మిర్చి పకోడీ, కొత్తిమీర పకోడీ ఇవన్నీ రెడీ చేసుకున్నారు. ఐటమ్స్ చూద్దావా త్వరగా?
చెప్పేస్తాం.
చెప్పు ముందు.
శనగపిండి, పచ్చిమిర్చి,
ఓకే చెప్పిందిగా పక్కన వదిన, ఏంది రాజే?
ఏమంటే
అవి వద్దు ఇంక చెప్పమాకు.
సరేలే, సాల్టు, కారం, పసుపు, సోడా, ఉప్పు, వాము, కార్న్ఫ్లోరు.
ఓకే,
మొత్తం అయితే ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా.
గోధుమతో మాట్లాడడం మీ ఇద్దరు సంభాషణ ఎంత వింటూ ఉంటారు మన ఆడియన్స్, ఎలా చేస్తారని చెప్పేసి మాట పెట్టారు.
అక్క అక్క ఇందాక నుంచి అన్ని పచ్చిమిరకాయలు దేనికి దేనికి అని అడుగుతున్నావు కదా. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర ఈ విధంగా అయితే మొత్తం కలిపేసుకోవాలి. ఈ విధంగా
అయ్యా ఆల్రౌండా, తీసిపోయి మీ నాన్నకి పెట్టండి.
నీకే పెట్టాలి, ఇత్తనాలు ఉంచి పెట్టాలి మీకు. ఈ విధంగా అయితే మొత్తం కలుపుకున్నాం.
తమ్ములేని తమ్ములేని చూపిండి వదిన, నువ్వేమో మిర్చి అనో వంకాయలు చూపి, మీ చెల్లెలేమో అవి చూపిస్తుంది తందూరి తరుగు చేసి.
ఏంటి తురుము బట్టి ఏ ఒకట్లే.
కట్ చేసి పెట్టుకున్నాం.
సరే కట్ చేసి పెట్టుకున్నాయి. ఓకే నెక్స్ట్
అక్క ఈ విధంగా అయితే మొత్తం కలిపేసుకున్నాం కదా, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా కలుపుకోవాలి.
సాల్ట్ వదినా మరి ఆ లోపల నువ్వు కోసుకోవడం లేకపోతే ఈ ఎట్లా చెయ్యి మరి లేట్ కాకుండా పొద్దుపోతుంది. తర్వాత రాజీ కారం ఉప్పు వేసిన తర్వాత కారం పసుపు ఏది వేసావా?
కారం, పసుపు, అదిగో వేసిన కొంచెం సోడా ఉప్పు.
ఓకే
ఈ విధంగా మొత్తం వేసేసుకొని కలుపుకోవాలి.
కలుపుకోవాలి. పొయ్యి బాగా మండుతూ ఉంది. నూనె పోసారు. నూనె పోసి ఇంకా అదేమో ఇంకా మనం రెడీ చేసుకోవడమే.
ఏంది ఆపిల్ కొట్టినందుకు కూడా ఆడవాలా?
నేనా ఆడికి వచ్చారా తనలు తింటారు మీరు.
అరగకని చెప్ప
చెప్పొద్దు నువ్వు నువ్వు చెప్పొద్దునా?
ఏడమాకుతావు జయంతి.
పిల్లలు అర్థారు కానీ చెప్పొద్దునా ఇంకా. నెక్స్ట్
ఇదిగో శనగపిండి
శనగపిండి కాదు, కార్న్ ఫ్లోర్ వేసుకుందాం కొంచెం.
కార్న్ఫ్లవరా? మొక్కజొన్న పిండి రాజకుమార్ చాలా అలవాటైందండి బాగా. ఇంతకుముందు మొక్కజొన్న పిండి ఏందో కూడా తెలియదు, కార్న్ఫ్లవర్ అంటుంది.
కదా కొంచెం శనగపిండి కూడా వేయక్క.
కొంచెం అంటే
వేయి
రాజకుమారి ఒకటి తక్కువైంది చెప్పాలి నువ్వే.
బావా. ఏంటిది?
ఒకటి తక్కువైంది. షికావత్ సార్నేడా
కరేపాకు. కరేపాకు బదులు వేపాకు వేస్తాం.
వెయ్యి వేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరు తినండి.
నువ్వే తినాలి.
తర్వాత
ఈ విధంగా అయితే మొత్తం కలిపేసుకున్నాం కదా, వాటర్ పోసేసుకున్నాం కొద్దిగా.
నీకు మీ అన్నయ్య పెడతారట.
మా అన్నయ్యకి అసలు ఇష్టమే లేదు అలాంటిది, పకోడీ తింటాం.
ఎందుకు తినడు?
మీ బావ వచ్చేలేక బావ మీ ఫ్రాంక్ చేయమే బావ మీద వచ్చేలేక వేపాకు మొత్తం దూసి నూనె ఖర్చు పోతే పోయింది.
ఏమని
వేపాకు పకోడీ చేసి కరేపాకు పకోడీ బావ అని
ఒకసారి నాకు చేసి పెట్టినట్ట
ఒకసారి మీ మధ్య చేసినట్టు
బాగుంటుంది అంట ఫ్రాంకు. సరే మొత్తం కలిపావు కదా, తర్వాత
కొంచెం వాటర్ పోసేసుకుందాం.
కొంచెం ఎందుకు ఎక్కువ పోయి
మే దాంట్లో ఎందుకు అత్తు ఏ లేకపోతే మీ నాన్నకు మీ పెళ్ళానికి పెడతా.
నీళ్ళు ఎక్కువ పోసిందండి. నేను చెప్పాక ఇంతాకే చెప్పి రాజుగారు నీళ్ళు ఎక్కువ పోసిద్దండి అని
నీ నోరు నీ కథ.
నాకు తెలుసు రాజీ. కలిపేసుకోవాలి. ఆ రో ఆ లోపల వదినకి పని చేయవతి కట్ చేసుకొని పెట్టుకుంటుందిగా.
నీళ్ళు పోసుకుని అక్క ఈ వంకాయలకి విత్తనాలు తీసే, వంకాయల కన్నా పచ్చిమిర్చి విత్తనాలు తీసే అక్క.
షాక్ తీసుకుని తొందరగా పొద్దుపోతుంది కదా అందుకు.
చాక్లెట్
అన్నం తినంటే అన్నీ చేస్తారండి ఖచ్చితంగా ఇవన్నీ. అప్పుడు అన్నం తినలేము, ఇది తినలేము.
అయిపోయింది. ఇప్పుడు ఎంత అయింది? ఐదేగా అయింది.
ఎత్తా కొంచెం
అటు కోసి దాంట్లో ఉన్నాయి తీసే వదిన ఏముంది.
సరేనండి, మొత్తం అయితే ఈ విధంగా ఇంకా పకోడీకి అయితే కలిపి పెట్టేసుకున్నాం పచ్చిమిర్చి ఉల్లిపాయ అయితే. అదేవిధంగా ఇంకా మిరపకాయ బజ్జీ అలానే వంకాయ బజ్జీ చేయడానికి కూడా శనగపిండి కలిపేసుకున్నాం. అక్క ఇది ఇది వాము అనేది అరచేతులు వేసుకొని ఇట్లా నలుపు.
మొత్తం.
నలుపట్నే నలిపి ఆ ప్లేట్లో ఇటు చూపి. ఏదమ్మా కరివేపాకు?
అదే
అబ్బే అబ్బో అయ్యో అయ్యో సిమ్రాన్ వచ్చింది అయ్యో వాయో. కానీ శాంతి చక్కగా చర్చిలో పాటలు బాగా పాడతాయి, నిన్నేమంటారు?
ఒకటి తక్కువ అయిందంటే కరివేపాకు ఉందిగా.
వేసే
ఏది మీ కరివేపాకు?
అదే.
సరే బాబా, సాల్ట్ కూడా వేసుకొని కలిపేసుకుందాం.
బోలో.
ఆ ప్లేట్లో
రాజకుమారి ఎంతవరకు వచ్చింది?
బావా మొత్తం అయితే ఈ విధంగా కలిపేసుకున్నాం కదా బావా. కొంచెం సాల్ట్ కూడా వేసేసి అయితే కార్న్ఫ్లోర్ కూడా వేసుకుందాం కొంచెం.
క్రిస్పీ వచ్చిందండి కార్న్ఫ్లోర్ వేస్తే,
ఫస్ట్ టైం ఇలా బజ్జీలో నేను కార్న్ఫ్లోర్ వేయడం ఎట్లాగ వస్తాయా అని చెప్పేసి టెన్షన్ అనమాట.
చూద్దాం.
ఈ విధంగా కలిపేసుకున్నాం కదా. కొంచెం వామ్
నెక్స్ట్
వామ్ వేసుకొని కలుపుకొని వాటర్ పోసేసుకొని బాగా మందంగా కలిపేసుకోవాలి పిండి జోరు. వామ్ వేసుకొని మొత్తం అయితే కలిపేసుకున్నాం కదా, వాటర్ పోసేసుకొని కూడా కలిపేసుకున్నాం.
రాజకుమారి ఎంతవరకు వచ్చింది? పకోడీ అయిందా?
పకోడీ వేస్తుంది అక్కయ్య పక్క.
ఓకేనండి. ఓ పక్కన అయితే మా వదిన పకోడీ అయితే ఇంకా మిర్చి తర్వాత వచ్చేసి ఉల్లిపాయ మొత్తం కలిపింది అయితే పకోడీ బాగా వచ్చింది. తర్వాత వచ్చేసి ఇంకా నూనె అయితే బాగా మరిగింది బాట, నూనె బాగా వేడెక్కిందండి. ఇంకా మా వదిన అయితే కొంచెం కొంచెంగా ఒక్కొక్కటి వేసుకుంటూ ఉంది. పిల్లలు పకోడీ కోసం ఫుల్ వెయిట్ చేస్తూ ఉన్నారు. వీడి వరకు పిల్లలకి మరి పెట్ట పంపించండి ఒక దాంట్లో వేసి.
ప్లేట్ పంపిస్తే వాళ్ళు తింటారు.
పొయ్యి కూడా బాగా మండుతూ ఉంది. మనకి పొయ్యి మంటే చాలండి, అరగంటలో అవ్వాల్సింది కూడా పది నిమిషాలు అయిపోద్ది పని. తర్వాత వచ్చేసి రాజకుమారి ఇంకా పొడుగు మిర్చీలు ఉన్నాయి కదా, ఈ మిర్చి బజ్జీలేనా? ఇంక వీటిలో ఉన్న విత్తనాలు తీయకపోతే మంట ఎక్కుతాయి, అందుకని చెప్పేసి ఇంక విత్తనాలు మొత్తం శుభ్రం తీసేసి దాంట్లో వాము కొంచెం చింతపండు అవన్నీ వేయండి మంట రాకుండా.
చింతపండు పెట్టకుండా మామూలుగా వాము పొడను సాల్ట్ కారమే పెడతాం.
సరేలే, ఈ వంకాయలు కూడా శుభ్రం కోసేసుకున్న తర్వాత చూద్దామండి, ఓకేనా?
ఓకేనండి, ప్లేట్లో ఉన్న పకోడీ అయితే పిల్లలకైతే ఇంకా టిఫిన్ ప్లేట్లు వేసాను. తీసుకోండి, ఇది తీసుకురా, ఇది టీమా, ఇదిగో తినండి ఇంకా మీరు. ఇదిగో నీకు ప్లేట్, ఇదిగో నీ నీ ప్లేటు, నీ ప్లేటు పెద్ద ప్లేటు తిను. సరే చిన్న ప్లేట్లు వేస్తాను నువ్వు. సరే వేస్తాను. ఈ పిల్లలతో మామూలు ఎవరం కాదు.
సరేనండి, కొత్తిమీర మొత్తం అయితే బాగా సన్నగా కట్ చేసుకున్నాం కదా, కొత్తిమీరలోకి అయితే కొంచెం వాము తీసుకొని అదేవిధంగా శనగపిండి కూడా తీసేసుకొని. సరేనండి సరేనండి గ్లాస్ అయితే ఉంది కదా, పిండి అయితే కలిపి పెట్టేసుకున్నది గ్లాసులో పోసేసుకుందాం. ఆ విధంగా మొత్తం గ్లాసులో పోసేసుకొని ఒక్కొక్కడికి అయితే బజ్జీ వేసేసుకుందాం. ఒక్కొక్కడికైతే ఇంకా అట్లానే వేసుకొని కాంతన ఆయిల్ వేసేసుకుందాం అండి. మొత్తం ఆ విధంగా బజ్జీలు మొత్తం వేసేసుకున్న తర్వాత చూపిస్తాను, చూద్దాం మరి.
రాజీ, అక్క చెల్లి ఇద్దరు కష్టపడుతున్నారు, ఎంతవరకు వచ్చినాయి?
అయిపోక వచ్చింది బావా.
అయిపోవచ్చినాయా?
ఇదిగో
బజ్జీలు మా చాలా బాగా వచ్చినాయి రాజీ.
చాలా బాగున్నాయి కదా.
స్ట్రీట్ రోడ్డు మీద అమ్మేట్టుగా
ఇంక ఈ విధంగా వచ్చినాయి వాటికి అదిగో పకోడీలు ఉన్నాయి కదా, పకోడీలు దాంట్లోనే కలిపేసుకుందాం.
వేసే సూపర్గా ఉన్నాయండి. తర్వాత వచ్చేసి ఇంకా వంకాయ బజ్జీ చేయడానికి మా మా వదినేమో కలుపుతోంది పిండి మళ్ళీ. ఇంక లాస్ట్ వాయా
లాస్ట్ బాయ్.
మిర్చి బజ్జీ అటు పూర్తిగా ముంచి కొంచెం రఫ్గాను మిరగాయ తగలకుండా అలాగా మిరగాయ కూడా వేగిద్ది మాట. అప్పుడు ఫ్రంట్ అవి పెట్టి చూసావా అమ్మ, ఈ పిండి పూసినకి వెళ్ళాను
అటే అనాలి, అటే అంటే లోన్ కూడా ఉడికేసి
అటు పూస్తే లోన్ వేగిద్ది.
ఇదిగో అమ్మా రాజు.
ఇంకా ఆ విధంగా.
గలానండి, గలా చేసిన తర్వాత ఇలా అవుతున్నాయి.